హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఆకాకరకాయ కూర. ఇగోండి ఆకాకరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా ఈజీ అండి, తయారు చేసుకుందాం రండి. ఇదిగోండి ఉల్లిపాయలు కట్టర్లో వేసేస్తున్నాము. అలా పొడుగు పొడుగ్గా కోసి ఇదిగోండి ఇలా కట్టర్లో వేసేస్తున్నారు. అలాగైతే ఈ కూర చాలా గుజ్జుగా బాగా వస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు అలాగా కోసుకోవాలి. మేము కట్టర్లో వేస్తాము. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. ఇవి అయితే మీకు తొందరగా ఉడికిద్ది కూర. దీంట్లో కొంచెం పండినట్టు ఉంటే కనుక రెడ్ కలర్లో ఉంటే అది తీసేసేయండి. తీసేసి మిగతాది వాడుకోవచ్చు. ఇది ఇట్లాగా ఇలా గింజలు తీసేసుకోండి. ఇది లేతకాయలే కాబట్టి గింజలు తీయకుండా వేసేస్తున్నాం. కొంతమందికి గింజలు ఉంటే నచ్చదు, ఓపిక్గా గింజలు తీసేసుకునే వాళ్ళు తీసేసుకోండి. ఈ కాయలండి కొయ్యడమే పెద్ద పని, కానీ మిగతా కూర అంతా చాలా ఈజీయే. ఇలా కొంచెం గింజ పెద్దగా ఉన్నా తీసేయండి. ఇలా కొంచెం గింజ పెద్దగా ఉన్నా తీసేసుకుందాం, మళ్ళీ అది తినేటప్పుడు అంత బాగోదు. లేతదైతే ఉంచుకుంటే బాగుంటుంది కూర అనేది. ఇదిగోండి ఇలా గింజలు అనేది తీసేసుకుందాం. లేతగా ఉంటే కనుక ఇదిగో ఇలా వేసేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొంచెం మెత్తపడినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, అదిగోండి ఆకాకరకాయ ముక్కలు.
ఇది లో ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ అయితే మగ్గాలి. మూత పెట్టేద్దాం. ఇది ఒకసారి కలుపుతాము. ఇంకొక 3 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టేద్దాం. కారం, ఈ ముక్కలు ఉడికినాక కారం వేసుకోండి. కొంచెం గరం మసాలా
కొంచెం కొంచెం
ఫ్లేవర్, సాల్ట్. ఒక 2 నిమిషాలు అలా ఆగినాక వాటర్ అయితే పోసుకుందాము. ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వాటరు, ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుందాం. చూసుకోండి ఫ్రెండ్స్, ముక్క ఉడికిందో లేదో అనేది. మనకైతే బాగా ఉడికింది. ఇంకా కట్టేసుకుందాం. Okay friends, bye.